AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. లెర్న్ గీతా మహాభవ్య మహోత్సవంలో పాల్గొన్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. నవంబర్ 8 శనివారం నాగపూర్లో ఖాస్తార్ సాంస్కృతిక మహోత్సవం గీతా కుటుంబం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కంచన్ గడ్కరీ పాల్గొన్నారు. లెర్న్ గీతా ద్వారా 175 తరగతులలో విద్యార్థులకు వేలాది మందికి bhagavadgita మూడు అధ్యాయాలను బోధించారు. పరమపూజ్య స్వామి గోవింద దేవగిరిజీ మహారాజ్, ఆచార్యులు సంజయ్ మాల్పాని, ఆశు గోయల్ సమక్షంలో 52,000 బాలకల నుంచి గీతా పఠనం చేసిన మహా ఆధ్యాత్మిక మహోత్సవం నిర్వహించారు. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.